మనకు ప్రేమ ఉందంటే మనం ఏ తప్పులు చేయమండి. ఒక వ్యక్తికి అపాయం కలిగించమండి, ఒక వ్యక్తిని మనం కొట్టమండి, ఒక వ్యక్తిని మనం తిట్టమండి. ఎందుకంటే మనం వాళ్ళని ప్రేమిస్తాం, వాళ్ళని ప్రేమిస్తాం. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మనల్ని ఏం చేయాలనుకోవట్లేదు, కానీ పాపం నుంచి రక్షించాలనుకుంటా ఉన్నాడు. పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధతలోకి రండి. ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారు మేఘం ఎక్కి వచ్చినప్పుడు ఆ మేఘం ఎక్కి మనం కూడా వెళుదుము గాక. ఈ మాటలు ఆలకించిన ప్రతి ఒక్కరు కూడా నాతో కలిసి ఏకీభవించండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఇక నిడమానూరు గ్రామస్తులారా, మీ అందరికీ ఒక శుభవార్తను తీసుకొని వచ్చాము. ఈ రోజు ఆ యొక్క ప్రేమికుడిని మీ జీవితాలకు ఆహ్వానించండి. ఆ దేవాతి దేవుడు మీ జీవితాల కార్యం చేయును గాక. అలాంటి అద్భుతాలు మీ దే- మీ జీవితాలు దేవుడు చేయును గాక. అందరూ కూడా మోకరిద్దాం. ఈ యొక్క నిడమానూరు గ్రామం కోసం ప్రార్థన చేద్దాం. మనం ఏమాత్రమై ఉన్నామో దేవుడికి తెలుసు. హృదయాంతరంగాలు ఎరిగిన దేవుడు, హృదయంలో ఏముందో తెలిసిన దేవుడు, ప్రతి ఒక్కటి ఎరిగి ఉన్న దేవుడు, సమస్తము ఆయన చేతులతో చేసిన దేవుడే ఈ రోజు మీతో మాట్లాడుతా ఉన్నాడు. ఆ ప్రేమికుడే మీతో మాట్లాడుతా ఉన్నాడు. ఈ రోజు ఆయన ఆయన ప్రేమను కలిగి ఉంటావా? ఆయన ప్రేమను నీ కుటుంబంలోకి ఆహ్వానిస్తావా? ఆయన ప్రేమతో నువ్వు జీవించడానికి నువ్వు రావాలి అంటే ముందు ఆయన ప్రేమ రుచిని తెలుసుకోవాలి. ఆయన ప్రేమ రుచిని తెలుసుకోండి. యేసుక్రీస్తు ప్రభు వారు మన కోసం ప్రాణం పెట్టారు. ఈ మన కోసం ప్రాణం పెట్టేవారు ఎవరు లేరండి. ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించాడు కాబట్టి కాబట్టి ఆయన మన కోసం ప్రాణాన్ని పెట్టాడు. ఆమేన్.